కర్నూలు నగరంలోని స్థానిక బిర్లా కాంపౌండులో సాయి వసంత కాంప్లెక్స్ జనసేన పార్టీ కార్యాలయం నుండి కేజీఎస్ నాయుడు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభకు 100 బైకులతో ర్యాలీగా వెళ్లారు. కేజీఎస్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. ప్రపంచంలోనే అత్యుత్తమ నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోడీ అని కొనియాడారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమంలో భాగంగా ఎంతో మంది నిరుపేదలకు ఆహార వస్తువులపైన, వ్యవసాయ ఉత్పత్తులపైన, ఆరోగ్యానికి సంబంధించిన మందులపైన జీఎస్టీ తగ్గించారు. దేశంలో అనేక సంస్కరణలు చేసి అభివృద్ధి వైపు నడుపుతున్నారు. ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా తయారు చేస్తున్నారన్నారు. ఈ సభలో వర్చువల్ గా ప్రాజెక్టులను జాతికి అంకితం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం వలన రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి మహిళలు, యువకులు భారీగా తరలి వస్తున్నారని అన్నారు. కావున ఈ సభను అందరం కలిసి విజయవంతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వినయ్, రాజు, మహేష్, వెంకటేష్, మహేంద్ర, సాయి, పర్ష, విశ్వనాథ్, మహేంద్ర, గోపి, శ్రీను, వెంకటేష్, యశ్వంత్, జన సైనికులు పాల్గొన్నారు.
పోస్ట్లో ఉన్నాడు కాబట్టి ఆయన మన కర్నూలుకి నగరంకి వచ్చి మన జిల్లాకి మంచి మంచి ఇండస్ట్రీలు తీసుకొచ్చినాడు. ప్లస్ ఈరోజు మన కొన్ని రకాలైన ఫ్యాక్టరీలు కూడా ఓపెన్ చేస్తున్నాడు ఆయన. దీనికి మేము ఎన్డీఏ కూటమి తరపు నుంచి మా పవన్ కళ్యాణ్ గారి ఆజ్ఞ మేరకు మేము ఈ సభను దిగ్విజయంగా చేస్తున్నాము. మీ అందరం కలిసి ఈరోజు ఈ సభకు బయలుదేరుతున్నాము ర్యాలీతో. జై జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
ఓకేనా?
బాబు.
మన.
ఆడ ముందు సైడ్ కాపు, ఆడ కవర్ చేద్దాం అంతా. చెప్పినాలే. లేదా వస్తుంది బా.